కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని చిన్న శంకర్లపూడి గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో 6 ఇళ్లు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఆ 6 కుటుంబాలకు ఎర్రవరం గ్రామస్తులు అడప సుబ్రహ్మణ్యం, పినిటి సంతోష్, కంచుమర్తి చంద్రశేఖర్, చెక్కపల్లి అమ్ములు కలిసి ఒక్కొక్క కుటుంబానికి 5,000 రూపాయల చొప్పున మొత్తం 30,000 రూపాయల నగదును, బట్టలను వివేకానంద సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో బాధితులకు అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ కట్టుబట్టలు లేకుండా మొత్తం అగ్ని ప్రమాదంలో కాలిపోవడం చాలా దురదృష్టకరమని, ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి సహాయ సహకారాలు అందించాలని అన్నారు.
తర్వాత రెండో దానికి కాలి దాని నుంచి అక్కడ గ్యాస్ బండ తగిలి గ్యాస్ బండ కూడా పేలిపోయి పక్కన ఉన్న వాటికి మొత్తం సుమారుగా 6 పాకలు కాలిపోయి 6 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళకి కట్టుకోవడానికి కానీ ఉన్న ఇంట్లో బట్టలు కానీ వీడియోలో చూపించాం కదా, అసలు ఏమీ లేవు. రోడ్డును పడి ఏదో మనం ఈరోజు ఎండలు ఎలా ఉన్నాయి, రాత్రి ఎలా ఇబ్బంది పడుతున్నాం మనం చూస్తున్నాం. కానీ ఉండడానికి ఇల్లు లేక, తినడానికి కనీసం కొనుక్కోవడానికి వండుకోవడానికి కూడా గుండుకలు లేకుండా వాళ్ళ బతికేలా తయారైపోయింది. దాన్ని స్పందించి మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళకి ఏదో తోచిన సాయం చేస్తున్నాము. కానీ వాళ్ళు బతకడానికి కొంచెం నిలబడడానికి మీరందరూ సహకరిస్తే ఈ ఇక్కడ పేటలో ఉన్న పెద్దలతోటి వాళ్ళ ఫోన్పే నెంబర్లు ఇస్తున్నాము. దానికి మీరు డైరెక్ట్గా ఎవరైనా సాయం చేసుకోవాలంటే వాళ్ళకి డైరెక్ట్గా ఇస్తే వీళ్ళకి అందజేస్తారు. దాన్ని బట్టి వాళ్ళకి కనీసం కొన్ని రోజులన్నా సరే బతకడానికి అవకాశం ఇస్తే తర్వాత వాళ్ళే కష్టపడి ఏదో ఒకటి చేసుకుంటారు. అందువల్ల దయచేసి ఎవరన్నా స్పందించే వాళ్ళు ఉంటే మానవతా దృక్పథంతో ఈ పేదవాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాం.
పత్తిపాడు సిద్ధాపురం గ్రామండి. మా ఇలాగ ఎస్సీపేట గ్రామంలోని 6 గుడిసెలు ఇలాగ అగ్ని ప్రమాదానికి గురయ్యాయండి. అలాగే మన నియోజకవర్గంలో అందరూ కూడా ఇలాగా బాగా దారుణంగా కట్టుకున్న బట్టలు లేకుండా కూడా కట్టుకున్న బట్టలు కూడా ఉన్నాయండి. అందరూ కూడా యాభై మంది కూడా సాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఇవాళ మన ఇక్కడ ఎస్సీపేటలోని ఇక్కడ మాను దుర్గన మహేంద్ర అనుభవ్ కూడా ఎంతో కృషి చేస్తున్నారండి. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పి మాను దుర్గ హరిబాబు కూడా ఫోన్ చేసి ఇలాగ వస్తున్నారు పల్లా వాళ్ళని అందరం కూడా రప్పిస్తున్నామండి. ఇలా కుటుంబాన్ని అందరూ కూడా నియోజకవర్గంలో జిల్లా జరిగిన అందరూ కూడా ఆదుకుంటారండి. మరీ మరీ కోరి పెడుతున్నామండి. ఇలా వలసల కుటుంబంలో కూడా హైదరాబాద్ ఎంతో కష్టపడి చేసి సరే సార్.
హైదరాబాద్ వెళ్ళి నియోజకవర్గం చిన్న శంకర్లపూడి గ్రామం నుంచి నిన్న రాత్రి చిన్న శంకర్లపూడి అనే గ్రామంలో ఒక కూడా జరిగింది. ఆ ఆరిల్లు కూడా కాలిపోవడం నేను మనకి నేను రైతులు మనకు ఫోన్ చేశారు. కానీ నేను మనకి కుదరక రాలేకపోయాం కాబట్టి ఈ వేళ వచ్చి వాళ్ళు చూసాం. చూస్తే నిజంగా సామాను ప్రతి సామాను ఏది కూడా మిగలకంట సహా ఏ ఉంటాయి కాలిపోవడం జరిగింది. మొత్తం అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. కాబట్టి ఏదో మేము కొంతకంత ఇలాగే వీళ్ళకి మీకు తోచినంత విధంగా మీకు ఏ రకంగా సహకరించితే ఆ రకంగా వాళ్ళకి సహకరించినా అది ఎవరి చేత పంపించినా సరే మీకు ఎవరు ఏ హెల్ప్ చేయాలన్నా సరే డైరెక్ట్గా వాళ్ళకి చేయవలసిందిగా కోరుతున్నాం. ఇదే గ్రామానికి చెందిన మరి గ్రామంలో కూడా చాలా మంది స్పందించి రైసు అది ఇచ్చారట. అలాగే ఏళ్ళ నుంచి కొద్దిమంది ఇచ్చారట. అలాగే ఇంకా ఈ చిన్న గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంకా స్పందించి మన ఊళ్ళో కార్యక్రమం కాబట్టి ప్రతి అందరూ కూడా స్పందించి ఇంకా వీళ్ళకి హెల్ప్ చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.